Hi, very good afternoon. Welcome back to Cryancreations YouTube channel. ఈరోజు ఒక మంచి జాబ్ నోటిఫికేషన్స్ మళ్ళీ మీ ముందుకు వచ్చిన. ఈరోజు వచ్చేసి మనకు TSRTC నుంచి జాబ్స్ అనమాట. కొత్తగా టీజీఆర్టీసీ అయింది, TGSRTC. సో ఇందులో జాబ్స్ ఉన్నాయి మనకి. సో అవి ఏం జాబ్స్, ఏం కథ, ఎలా అప్లై చేయాలి, ఎవరు ఎలిజిబుల్, ఎన్ని పోస్టులు ఉన్నాయి, లాస్ట్ డేట్ ఎప్పుడు అన్న డీటెయిల్స్ మనం ఇప్పుడు తెలుసుకుందాం ఈ వీడియోలో. డైరెక్ట్ అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. దానికంటే ముందున్న స్మాల్ రిక్వెస్ట్ అనమాట అందరికీ, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి కొత్త వాళ్ళైతే, నాకు సపోర్ట్ చేయండి పాత వాళ్ళైతే. సో డైరెక్ట్ అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడొచ్చు, TGSRTC డ్రైవర్స్ పోస్టులు అనమాట. టీజీఎస్ఆర్టీసీలో మనకు పన్నెండు వందల ఒకటి డ్రైవర్ పోస్టులు మాజీ సైనికుల నుంచి దరఖాస్తులు ఆహ్వానం. మనకి ఎవరైతే రిటైర్మెంట్ అయినటువంటి సోల్జర్స్ ఉంటారో వాళ్ళ నుంచి అనమాట. వాళ్ళకి ఎస్పెషల్లీ ఇదనమాట. ఈ టీజీఎస్ఆర్టీసీలో మనకు పన్నెండు వందల ఒకటి పోస్టులు ఉన్నాయన్నమాట. TGSRTC డ్రైవర్ పోస్టులు. టీజీఎస్ఆర్టీసీలో పన్నెండు వందల ఒకటి డ్రైవర్ పోస్టులకు తెలంగాణ సైనిక సంక్షేమ శాఖ దరఖాస్తులు ఆహ్వానించింది. అయితే పోస్టులకు మాజీ సైనికులు మాత్రమే దరఖాస్తుకు అర్హులు అనమాట. ఎవరైతే రిటైర్మెంట్ అయిన సోల్జర్స్ ఉంటారో వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్. ఈ నెల ముప్పై తేదీలోపు దరఖాస్తు చేసుకోవాలని నిర్వాహకులు సూచించారు. ఈ నవంబర్ థర్టీకి లాస్ట్ డేట్ అనమాట ఇది. వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవాలి, వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అనమాట. తెలంగాణ సైనిక సంక్షేమ శాఖ టీజీఎస్ఆర్టీసీలో డ్రైవర్ పోస్టులకు మాజీ సైనికుల నుంచి దరఖాస్తులు ఆహ్వానించింది. కాంట్రాక్టు ప్రాతిపదికన రాష్ట్రంలోని పన్నెండు వందల ఒకటి డ్రైవర్ పోస్టులకు సైనిక సంక్షేమ శాఖ నోటిఫికేషన్ జారీ చేసింది. ఎంపికైన వారికి నెలకు ఇరవై ఆరు వేల జీ వేతనం, రోజువారీ అలవెన్స్ నూట యాభై రూపాయలు చెల్లిస్తారు. సో వాళ్ళకు మాత్రమే ఇది. కాకపోతే ఇక్కడ వాళ్ళకి శాలరీ ఏంటంటే monthly twenty six thousand salary ఇస్తారు, daily one fifty rupees allowance ఇస్తారు అనమాట. ఇది వాళ్ళకి బెనిఫిట్స్ అనమాట. సో ఇది మనకి ఏంటంటే కాంట్రాక్ట్ ప్రాతిపదికన ఉంటుంది. ఎస్పెషల్లీ ఎవరైతే రిటైర్మెంట్ అయిన సోల్జర్స్ ఉంటారో వాళ్ళకి మాత్రమే ఎలిజి ఎలిజిబుల్ అనమాట. సో వేరే వాళ్ళకి మాత్రం కాదు, అది కూడా గుర్తుపెట్టుకోండి. మాజీ సైనికుల్లో హెవీ డ్యూటీ లైసెన్స్ కలిగి పద్దెనిమిది నెలల డ్రైవింగ్ అనుభవం ఉన్నవారు దరఖాస్తుకు అర్హులు. సో ఇందులో కూడా మనకి ఏంటంటే ఎవరైతే రిటైర్మెంట్ అయినటువంటి సోల్జర్స్ ఉన్నారో వాళ్ళకు హెవీ లైసెన్స్ ఉండాలి. హెచ్ఎంవి అంటారు కదా, హెవీ మోటార్ వెహికల్ లైసెన్స్ అనేది కలిగి ఉండి పద్దెనిమిది సంవత్సరాలు అంటే పద్దెనిమిది నెలల డ్రైవింగ్ అనుభవం ఉండాలి. అంటే ఎయిటీన్ మంత్స్ డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ ఉన్నవారు దరఖాస్తు చేసుకోవచ్చు అనమాట.
వయస్సు మనకు యాభై ఎనిమిది తక్కువ ఉండాలంటే ఫిఫ్టీన్ ఇయర్స్ బిలో ఉండాలి. హైట్ వచ్చేసి మనకు వన్ సిక్స్టీ సెంటీమీటర్స్ కంటే తక్కువ ఉండదు, అంటే ఎక్కువ ఉండొచ్చు అనమాట. ఆసక్తి గల మాజీ సైనికులు దరఖాస్తును నింపి నవంబర్ ముప్పైవ తేదీలోపు P O R S B dash T S at the rate N I C dot in మరియు E M P R S B dash T S at the rate N I C dot in ఈ రెండు మెయిల్కి మనకు మెయిల్ చేయాలని చెప్తున్నారు. మెయిల్ చేయాలని director Sainik welfare placement officer తెలిపారు. వీలైనంత వరకు అభ్యర్థులు కోరుకున్న డిపోలో ఉద్యోగం ఇవ్వడానికి ప్రయత్నం చేయనున్నట్లు తెలిపారు. సో మీరు ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటారో వాళ్ళు ఈ రెండు మెయిల్ ఐడీస్కి మాత్రం మీ యొక్క దరఖాస్తు ఫామ్ నింపి ఫిల్ చేసి కంప్లీట్గా పీడిఎఫ్ రూపంలో వీళ్ళకి మెయిల్ చేయాలి. దీనికి సంబంధించినట్టు ఈ రెండు మెయిల్ ఐడీలు నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. మీరు ఆ కొంచెం మెయిల్ ఐడి మీరు కాపీ చేసుకుని డైరెక్ట్ మెయిల్ చేయండి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మనకు ఉన్నటువంటి మెయిన్ అర్హతలు ఏంటి అంటే వాళ్ళు పద్దెనిమిది సంవత్సర పద్దెనిమిది నెలల డ్రైవింగ్ లైసెన్స్ అనుభవం ఉండాలి, నూట అరవై సెంటీమీటర్ల ఎత్తు దానికంటే ఎక్కువ ఉండాలి, తక్కువ ఉండకూడదు, యాభై ఎనిమిది సంవత్సరాల లోపు బిలో ఉండాలి. మెయిన్ కండిషన్స్ ఇవి. ఇంకోటి ఏంటంటే ఆల్రెడీ సోల్జర్స్ అయి ఉండాలి, అంటే రిటైర్మెంట్ అయిన వాళ్ళు సోల్జర్స్ వాళ్ళకి మాత్రమే ఎలిజిబుల్. వాళ్ళకు కూడా హెచ్ఎంవి డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి. సో ఇవన్నీ ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోండి. శాలరీ మాత్రం ట్వంటీ సిక్స్ థౌసండ్ ఉంటుంది. Daily allowance one fifty rupees ఇస్తారు. సో ఇదనమాట ఈరోజు ఒక జాబ్ నోటిఫికేషన్. జాబ్ అయితే బాగున్నాయి. ఎవరైతే ఆల్రెడీ సోల్జర్గా చేసి వచ్చి రిటైర్మెంట్ అయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇది మంచి ఎలిజిబుల్. నవంబర్ థర్టీలోపు అప్లికేషన్ చేసుకోండి. ఇరవై ఆరు వేల జీతం ఉంటుంది. రోజు వన్ ఫిఫ్టీ రూపీస్, పదిహేను నలభై, దాదాపు ఒక థర్టీ థౌసండ్ చిల్లర వస్తాయి వాళ్ళకి సాలరీ అనమాట. సో ఇంట్రెస్ట్ ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో కంపల్సరీ అప్లై చేసుకోండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, నాకు సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. Thank you, thank you very much. మరొక జాబ్ నోటిఫికేషన్ తోటి మళ్ళీ మేము ముందుకు వస్తాం. Thank you very much.